ఓవైపు ఎన్నికల హడావిడి, ఇంకోవైపు రాజకీయ పక్షాల మధ్య phone tapping, liquor scam, Kaleshwaram project అవకతవకలు, ఇలా తెలంగాణ వ్యాప్తంగా ఫుల్ హంగామా కనిపిస్తుంది. ఇలాంటి గందరగోళ పరిస్థితుల మధ్య రియల్ ఎస్టేట్ రంగం పరిస్థితి ఎలా ఉంది అని ఎవరినైనా అడిగితే స్లో డౌన్ అని కొందరు, డమాల్ అని మరికొందరు అంటున్నారు. కానీ రియల్ ఎస్టేట్ రంగంతో పాటు రకరకాల బిజినెస్లను విశ్లేషిస్తున్న ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారు? Let's watch. Story చూసే ముందు మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. hyderabad real estate రంగంపై అంతర్జాతీయ స్థాయిలో అంచనాలున్నాయి. గణనీయంగా పెరుగుతున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటర్నేషనల్ IT సంస్థల ఎంట్రీ, శరవేగంగా విస్తరిస్తున్న సిటీ, జియోగ్రాఫికల్లీ అత్యంత సేఫ్ జోన్ కావడంతో hyderabad real ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టేందుకు దేశ విదేశ కంపెనీలు, ఫారిన్ కంట్రీల్లో బాగా సెటిల్ అయిన ఎన్ఆర్ఐలు ఆసక్తి చూపుతున్నారు. ఈ క్రమంలో సిటీ రియల్ ఎస్టేట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందన్న చర్చలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దీనిపై పరిశ్రమ వర్గాలతో పాటు రకరకాల వ్యాపారాలను విశ్లేషించేవారు చాలా సానుకూల కామెంట్లు చేస్తుండటం విశేషం. డిసెంబర్ నెలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రియల్ ఎస్టేట్ రంగంపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లు పరిశ్రమ వర్గాల్లో సానుకూల వాతావరణాన్ని కల్పించాయి. దేశంలోని ఇతర సిటీల మాదిరి కాకుండా ఇంటర్నేషనల్ సిటీ స్థాయికి hyderabad ను డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో రేవంత్ ప్రభుత్వం ఉందన్న అంశం సర్కారు ఏర్పడ్డ తొలి రోజుల్లోనే తేట తెల్లమైంది. దానికి అనుగుణంగా రెండు వేల యాభై మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు సీఎం ఆదేశాలిచ్చారు. హెచ్ఎండిఏ పరిధిలోని ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలను కలిపి ఒకే గ్రేటర్ సిటీ కార్పొరేషన్ కానీ రెండు కార్పొరేషన్లను కానీ ఏర్పాటు చేసే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ ప్రతిపాదన కార్యరూపం దాలిస్తే ఇదో గేమ్ చేంజర్ అవుతుందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. hyderabad సిటీ శివార్ల దిశగా విస్తరిస్తూ ప్రస్తుతం ఔటర్ రింగు రోడ్డు దాటింది. రీజనల్ రింగు రోడ్డు దిశగా రియల్ ఎస్టేట్ రంగం విస్తరిస్తోంది. అయితే మెయిన్ సిటీలో మాత్రం భిన్నమైన పరిస్థితి కనిపిస్తుంది. దానికి రకరకాల కారణాలున్నాయి. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్ కాకపోవడం కూడా ఓ ప్రధాన కారణంగా కనిపిస్తుంది. దీనిని గుర్తించిన ప్రభుత్వం మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్ చేయడం ద్వారా ఈస్ట్, west hyderabad సిటీలను లింకు చేయాలని చూస్తోంది.
ఇందుకోసం సీఎం రేవంత్ రెడ్డి లండన్ సిటీలోని థేమ్స్ రివర్ ఫ్రంట్ని అధ్యయనం చేయాలని ఆదేశాలిచ్చారు. ఇది జరిగితే మూసీ రివర్కి ఇరువైపులా ఆధునిక నిర్మాణాలకు ఆస్కారం ఏర్పడుతుందంటున్నారు ఎక్స్పర్ట్స్. సిటీలో ఇళ్ల నిర్మాణాలకు భవిష్యత్తులో మంచి డిమాండ్ ఉంటుందని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వచ్చే రెండేళ్లలో చాలా బిజినెస్ పార్కులు ఏర్పాటు కాబోతుండగా వీటిలో వేలాది సంఖ్యలో ఉద్యోగులు వస్తారు. వారందరికీ ఇంటి వసతి కీలకం కాబోతుంది. ఆ డిమాండ్కు అనుగుణంగా నిర్మాణాలు ప్లాన్ చేస్తున్నాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. హౌసింగ్, కమర్షియల్ రియల్ ఎస్టేట్తో పాటు ప్లాటింగ్ కూడా ఇకపై పుంజుకుంటుందన్న ఆశాభావం వ్యక్తమవుతుంది. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.